కొంతమంది మీ ఒక్క పద్ధతి తెలుసు, మామూలుగా రెండు పద్ధతి తెలుసు. పట్టుకొచ్చి ఇంటికి పట్టుకొచ్చా కేసారి మన మా మీద ఎందుకు పట్టుకురాలే చెప్పండి. అయ్యో రమ్మని నువ్వు చేయగ రమ్మని చెప్పి నేను కూర్చోండి రమ్మని చెప్పు, చేతిలో కూర్చో కూర్చో రమ్మని చెప్పి చేయగ రమ్మని చెప్పు. ఎందుకు చాకున్నారు పోయి ఆంతరించే ఆలోచన లేదా? ఇళ్ళకే పట్టుకొచ్చా కేసు అదేమన్నా? మరి మా మీద పెడితే ఎందుకు పట్టుకురాలే? ఏమన్నా పట్టుకురాలే? ఎవరు కంప్లైంట్ చుట్టుపట్టు చెప్పురి. కంప్లైంట్ ఎవరు చేయకుండా పట్టుకొస్తారా సార్? ఏంటంటే ఏం తప్పు ఉన్నది అది అని క్రియేట్ చేసిండు అదేమన్నా? మరి నా మీద పెట్టి పట్టుకురాలే? ప్రైమ్ మినిస్టర్ పెడితే ఎవరు పట్టించుకోరు. మీరు కండు వేసుకొని తిరిగేది పోలీస్ ఆఫీసర్ ఎప్పటి కూడా ఎవరైనా కూడా. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క పద్ధతి మీకు చేస్తే రెండు పద్ధతి మా వాళ్ళకి తెలుస్తుంది. మేము సహకరిస్తున్నాం, పోలీసు వ్యతిరేకం కాదు, పోలీస్ వ్యవస్థ గౌరవం మాకు. అట్లాంటి ఆఫీసర్ కూర్చోబెడితే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎనిమిది ఏళ్ళ పిల్లాన్ని బయట చేసినప్పుడు మీ సీఏ అక్కలేదో తెలుసు నాకు. లేరు ఆయన పిల్లలు లేరు ఆయనకు? ఎనిమిది ఏళ్ళ పిల్లలు క్రైమ్ చేసిండా? బయట చేస్తారు ఎనిమిది ఏళ్ళ పిల్లాన్ని? అర్ధ ఇంట్లో పట్టుకొచ్చే కేసు అదేమన్నా? రోడ్డు షీట్ ఓపెన్ చేయమని చెప్పండి, రోడ్డు షీట్ ఓపెన్ చేయమని చెప్పండి, చేయమని చెప్పండి. ఏమంటే వస్తారు రోడ్డు షీట్లు ఎంతమంది ఓపెన్ చేస్తారు? మేము సాగా ఎప్పుడు చేస్తామా సార్? మీరు సీఏ ఉన్నారు ఎప్పుడు వచ్చినా మేము పోలీస్ స్టేషన్ వచ్చినా ఎప్పుడైనా?
అయిపోయింది. నేను కూడా
ఈయన ప్రతిసారి యూజ్ చేస్తుంది మీ సీఏ గారు. తెలియదు ఆయన చరిత్ర తెలియదు నాకే నాకు ఎన్ని పనులు ఏం చేసి తెలుసు, మంచి మంచిలో చేసి తెలుసు. ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళకి కొమ్ము వస్తారు పోయి కండు ఒప్పుకుంటారు పోయి.
ఏదైనా.
అరే మేము సాకే చెప్పినాం, మా ప్రైవేట్ ఫోన్ చేసి చెప్పిండు.